భగవంతుడు మనిషికి చేరువగా ఉండడం కోసమే మనందరికీ అమ్మను సృష్టించాడు. దేవతలకు అమృతాన్ని పంచించినట్లే తల్లి ద్వారా మనకు తల్లి పాలను కూడా అందిస్తున్నాడు. అమృతంతో సమానమైనటువంటి తల్లి పాలను తీసుకుంటే మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి, అలాగే ఇటు పాలను తీసుకోకపోవడం వల్ల కలిగే దుష్పరిణామాలు ఏమిటి, ఇలాంటి అనేక విషయాలపై ఇవాళ తెలుసుకోవడానికి మనము తిరుపతి రేణిగుంట మార్గమధ్యంలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో ఉన్నాము. ఆగస్టు 1 నుంచి ఆగస్టు 7వ తేదీ వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరుగుతున్నాయి. ప్రజల్లో తల్లిపాల పట్ల విరివిగా అవగాహన కల్పించే అంశంలో భాగంగా ఇవాళ మనం ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లోని కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ డాక్టర్ జి భార్గవిని కలిసి వారి నుంచి తల్లిపాలపై అనేక విశేషాలను తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
గుడ్ మార్నింగ్ అండి.
ఆగస్టు 1 నుంచి 7th దాకా ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. తల్లిపాలు బిడ్డకు పట్టడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయి?
హాయ్, గుడ్ మార్నింగ్ అండి. నా పేరు doctor Bhargavi, consultant gynaecologist at Aster Narayanadri hospital, Tirupati. ప్రపంచ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ సందర్భంగా ఆగస్టు 1 నుంచి ఆగస్టు 7వ తేదీ వరకు మనము బ్రెస్ట్ ఫీడింగ్ వీక్గా మనము జరుపుకుంటున్నాము ఎవ్రీ ఇయర్. సో ఈరోజు నేను తల్లిపాలు యొక్క ప్రాముఖ్యత గురించి మీతో వివరించడానికి నేను మీ ముందున్నాను. సో నార్మల్గా ఏంటంటే డెలివరీ అయిన తర్వాత తల్లి తన శిశువుకి తల్లిపాలు ఇవ్వడం అనేది ఒక మొదటి బహుమతి అనుకోవచ్చు. సో ఇది నార్మల్గా నార్మల్ డెలివరీ అయిన వాళ్ళల్లో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, అంటే వితిన్ 5 మినిట్స్ లోపే మనము తల్లిపాలు అనేది శిశువుకి ప్రారంభించాలి. అదే సిజేరియన్ అయిన వాళ్ళకైతే వితిన్ 1 అవర్ లోపు మనము స్టార్ట్ చేయాలి.
తల్లిపాలు బిడ్డకు ఎన్ని రోజులు పట్టచ్చు? 2 నెలల, 3 నెలల, దానికి ఏమన్నా ఒక డ్యూరేషన్ ఉందా? ఎంతకాలం తల్లి బిడ్డకు పాలు పట్టాల్సి ఉంటుంది?
సో మనకేంటంటే నార్మల్గా ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటే ఏంటంటే తల్లిపాలు తప్ప ఈవెన్ మనము వాటర్ కూడా తాపించకూడదు అంటిల్ 6 మంత్స్ వరకు. సో దాన్ని ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటాము. సో ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత బేబీ గ్రోత్ అవుతుంది కాబట్టి so along with breast milk so మనం వీనింగ్ ఫుడ్స్ కూడా స్టార్ట్ చేస్తాం, కాంప్లిమెంటరీ ఫుడ్స్ అంటిల్ 2 ఇయర్స్ వరకు అయితే కంపల్సరీగా ఇప్పుడు WHO recommendation ప్రకారము 2 సంవత్సరాల వరకు అయితే తల్లిపాలు పట్టించాలి.
తల్లిపాలు పట్టడానికి ఏమైనా విధి విధానాలు ఉన్నాయి? ఓ రోజుకి ఇన్నిసార్లు మాత్రమే తల్లి పాలు ఇవ్వాలి బిడ్డకు అని చెప్పి కానీ అట్లా ఏమన్నా ఉందా? డైట్ లాగా ఇప్పుడు మనము రోజు 3 సార్లు ఏ విధంగా అయితే పెద్దవాళ్ళు డైట్ తీసుకుంటారో అలాగే పిల్లలకు కూడా వారు ఏడిస్తే పాలు పట్టడం అనేది అదొక ఆనవాయితీ. అలా లేకపోయినా కూడా పాలు పట్టచ్చా? ఎంత ఉంటుంది? దానికి ఏమన్నా క్వాంటిటీ ఉందా?
అలా ఏం లేదండి. అంటే రోజుకి ఇన్నిసార్లు పట్టించాలని లేదు. ఇది కంప్లీట్గా డిమాండ్, బేబీ డిమాండ్ బేస్ చేసుకొని. సో ఇనీషియల్ ఫస్ట్ 2 మంత్స్లో అయితే మనము ఎవ్రీ సెకండ్ అవర్లీ అయితే తల్లి పాలని మనము పట్టించాలి. సో ఆఫ్టర్ that ఏంటంటే బేబీ అంటే ఎవ్రీ అంటే as the baby grown up frequency of feeding అనేది తగ్గుతుంది. సో 3 to 4 అవర్స్కి ఒకసారి మనం పట్టిస్తాము. సో మనకు అంటే బేబీకి ఆ మిల్క్ సరిపోతుందా లేదా అని చెప్పి ఎలా తెలుస్తుంది అంటే, చాలామంది తల్లులు ఫస్ట్ ఇనీషియల్గా అయితే 2 గంటలకు ఒకసారి తాగుతూ ఉన్నాడు మేడం. సో తర్వాత పెద్ద అయిన తర్వాత ఇప్పుడు 4 గంటలు 5 గంటలకు ఒకసారి తాగుతున్నారు. అసలు సరిపోతుందా లేదా, బేబీ కరెక్ట్గా అంటే ఫీడింగ్ తీసుకుంటున్నాడా లేదా అని ఎలా తెలుస్తుందంటే, మనం డైలీ మనము డైపర్ చూసుకుంటూ ఉండాలి. అంటే అడిక్వేట్ యూరిన్ అవుట్పుట్ ఉండాలి, మూత్రం కరెక్ట్గా వెళ్తుందా లేదా. ప్లస్ ఏంటంటే పాలు అడిక్వేట్గా తీసుకున్న వాళ్ళల్లో గ్రోత్ అనేది కాన్స్టెంట్గా పెరుగుతూ ఉంటుంది. అంటే per day 20 to 30 grams growth అనేది పెరుగుతూ ఉంటుంది. సో మనకు ప్రాపర్గా వెయిట్ గెయిన్ ఉంది, ప్లస్ ప్రాపర్గా యూరిన్ అవుట్పుట్ ఉంది అంటే బేబీకి అడిక్వేట్గా ఫీడింగ్ తీసుకున్నట్టు.
డెలివరీ అయిన వెంటనే బిడ్డకు పాలు పట్టొచ్చా? దానికి ఇంత టైం అనేది ఏమన్నా ఉంటుందా? ఎందుకు బిడ్డ పుట్టిన తర్వాత ఏడ్చినప్పుడు పాలు ఇవ్వాలని కానీ, లేదంటే పుట్టిన వెంటనే తల్లి బిడ్డకు పాలు ఇచ్చే ప్రయత్నం కానీ, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళలో ఏ విధంగా ఉంటుంది? సిజేరియన్ డెలివరీ అయిన తర్వాత తల్లులు ఏ విధంగా ఉంటుంది? వాళ్ళు కోలుకోవడానికి కొంచెం సమయం పడుతుంది కదా, ఆ లోపల బిడ్డకు పాలు ఇవ్వాలంటే ఏ విధంగా ఉంటుంది?
సో డెలివరీ అయిన తర్వాత ఇంత టైం అని లేదు, మనం as soon as possible breast feeding initiate చేయడమే బెటర్. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ డెలివరీ అయిన వాళ్ళల్లో వితిన్ 5 మినిట్స్లో మనము స్టార్ట్ చేస్తాము. సిజేరియన్ డెలివరీ అయిన వాళ్ళలో ఈ అనస్థీషియా ఎఫెక్ట్ పోవడానికి ఒక 1 అవర్ అలా టైం పడుతుంది కాబట్టి సో వితిన్ 1 అవర్ అనేది మనము వితిన్ 1 అవర్ లోపు బ్రెస్ట్ ఫీడింగ్ అయితే ఇనిషియేట్ చేయాలి. సో దీనివలన తల్లికి కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత గర్భసంచి అనేది ముడుచుకోవడం వలన మనకు బ్లీడింగ్ అనేది తగ్గుతుంది, పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అంటారు. సో డెలివరీ అయిన వెంటనే బ్రెస్ట్ ఫీడింగ్ ఇనిషియేట్ చేయడం వలన మనకు ఆక్సిటోసిన్ అనే హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది మెదడు నుంచి. సో that ఆ హార్మోన్ అనేది యూట్రైన్ కాంట్రాక్షన్స్ అంటే గర్భసంచి ముడుచుకోవడానికి మనకు సహాయం పడుతుంది. సో దీనివల్ల మదర్లో బ్లీడింగ్ ఎక్కువ పోయే ఛాన్సెస్ కూడా తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే ఇనీషియల్గానే అంటే యాజ్ సూన్ యాజ్ మనం బ్రెస్ట్ ఫీడింగ్ స్టార్ట్ చేయడం వలన బేబీకి ప్లస్ మదర్కి స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ఉండడం వలన మదర్ బేబీ బాండింగ్ కూడా, రిలేషన్ కూడా మనకు పెరుగుతుంది.
తల్లి బిడ్డకు పాలు ఇవ్వడం వల్ల బిడ్డ ఆరోగ్యంగా తయారవుతారు. అది వాళ్ళ ఎదుగుదలకు, ఆ తర్వాత వారి ఆయుర్దాయానికి, ఆరోగ్యానికి కూడా తల్లిపాలు ఒక అమృతంలా పనిచేస్తుంది. ఈ తల్లి పాలిచ్చే క్రమంలో కొన్ని పోషక విలువలు బిడ్డకు ఇస్తుంది కాబట్టి తల్లి ఏమైనా కొన్ని పోషక విలువలు నష్టపోయేటటువంటి అవకాశం ఉందా? తల్లి ఏ విధమైనటువంటి ఆరోగ్య సూత్రాలు పాటించాలి? ఏ విధమైనటువంటి బలవర్ధక ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది?
సో తల్లి పాలిచ్చే సమయంలో అంటే స్పెషల్ డైట్ అంటూ ఏమీ లేదు. మనం రెగ్యులర్గా తీసుకున్న డైటే, అంటే బ్యాలెన్స్డ్ డైట్, అంటే carbohydrates, proteins plus fat. So వీటన్నిటితో పాటు డీహైడ్రేషన్ కూడా, అంటే డీహైడ్రేషన్ లేకుండా ఎక్కువ వాటర్ అమౌంట్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే మనకు 90% ఆఫ్ మిల్క్ అనేది వాటర్ కంటెంటే ఉంటుంది. సో మదర్ బ్యాలెన్స్డ్ డైట్తో పాటు ప్రాపర్ హైడ్రేషన్ కానీ ఉంటే మనకు అడిక్వేట్ మిల్క్ సప్లై అనేది ఉంటుంది. సో తల్లిపాలు అనేది మనకు ఇనీషియల్ ఫస్ట్ డెలివరీ అయిన 3 డేస్ లోపల జస్ట్ మనకు 3-4 డ్రాప్స్ మాత్రమే వస్తుంది. దాన్ని కొలాస్ట్రామ్ అంటారు. సో ఇదేంటంటే దీంతో fat content plus anti infective properties అనేది ఉంటుంది దీంతో. సో ఇదేంటంటే బేబీకి ఇనీషియల్గా ఆ 3-4 డ్రాప్సే బేబీకి సరిపోతుంది. సో ఆఫ్టర్ that ఏంటంటే నెంబర్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ, అంటే బేబీ ఎంత ఫ్రీక్వెంట్గా మనం పట్టిస్తూ ఉంటే మదర్కి కూడా అంతే ఎక్కువగా ప్రొడక్షన్ అనేది ఉంటుంది మిల్క్. సో డైట్ మీరు చెప్పినట్టు డైట్ అంటూ సపరేట్గా లేదు, మనం తీసుకున్న డైటే బట్ బ్యాలెన్స్డ్ అమౌంట్, అంటే carbohydrates in the mean of rice, so proteins అంటే ఎగ్ ప్లస్ ఫ్యాట్ కంటెంట్ అంటే సమ్ గీ కానీ మిల్క్. సో ఇది బ్యాలెన్స్డ్ డైట్ అనమాట. ఓన్లీ రైస్ ఓన్లీ ఎగ్ కాకుండా balanced diet with adequate hydration కానీ ఉంటే ఆ మదర్కి కూడా ఎక్కువ పాలు అనేది వస్తుంది.
కొంతమంది తల్లులు బిడ్డకు పాలు ఇవ్వడానికి తల్లి వద్ద పాలు లేదని చెప్పి కానీ, లేదంటే బిడ్డకు సరైనటువంటి మోతాదులో ఇవ్వడానికి పాలు తమ వద్ద లేదు అనేటటువంటి కొన్ని కేసెస్ కూడా చూస్తూ ఉంటాం కదా. ఇది ఎందువల్ల ఇటువంటి కేసెస్ అన్నీ వస్తూ ఉంటాయి?
సో లాక్టేషన్ ఫెయిల్యూర్ అనేది మనము కొంతమందిలో చూస్తూ ఉంటాము. అంటే డెలివరీ అయిన కొంతమంది తల్లులు అసలు మిల్కే రాదు, అంటే పాలు ప్రొడక్షనే ఉండదు. సో దీనికి చాలా కారణాలు ఉన్నాయండి. ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్. సో మెయిన్గా మనకు పాలు ఉత్పత్తి జరగడానికి ప్రొలాక్టిన్ అనే హార్మోన్ అనేది సహాయపడుతుంది. సో ఈ హార్మోన్ ఏమన్నా డెఫిషియన్సీ ఉన్నా, లేకపోతే పూర్ న్యూట్రిషన్, మదర్ సరిగ్గా ఫీడింగ్, మదర్ సరిగ్గా ప్రాపర్గా డైట్ తీసుకోలేని పక్షాన, సరిగ్గా ఫుడ్ తీసుకోకపోయినా, ప్రాపర్గా హైడ్రేషన్ మెయింటైన్ చేయలేకపోయినా, లేకపోతే సివియర్ ఇల్నెస్, సో మదర్కి ఏదన్నా సంథింగ్ కార్డియాక్ అంటే గుండెకి సంబంధించి ప్రాబ్లం కానీ ఇంకేదన్నా మెంటల్ డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు ఏంటంటే ఆ ఎమోషనల్ బాండింగ్ అనేది మదర్కి ప్లస్ బేబీకి ఏర్పడదు. సో అలాంటి సమయంలో కూడా మనకు పాలు ఉత్పత్తి అనేది జరగదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే delayed start of the breast feeding, అంటే మనము డెలివరీ అయిన తర్వాత వెంటనే కానీ స్టార్ట్ చేస్తే మనకు ఆ హార్మోన్స్ ప్లస్ ఎమోషనల్ బాండింగ్ వల్ల మనకు పాల ఉత్పత్తి అనేది జరుగుతుంది. అలా కాకుండా సమ్ రీజన్స్ వలన ఒక 1 వీక్ తర్వాత 10 డేస్ తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ అని స్టార్ట్ చేయడం వలన కొంతమందిలో ఆ ఇనీషియల్ ప్రాసెస్ అనేది డిస్టర్బ్ అయిపోయి పాలు ఉత్పత్తి అనేది జరగదు.
కొంతమంది తల్లుల్లో ఉండేటటువంటి అపోహ మనము అనేక పేపర్లలో, మ్యాగజైన్లో చూస్తున్న దాని ప్రకారం పాలు ఇస్తే వారి ఆరోగ్యం చెడిపోతుందని కానీ, లేదంటే వాళ్ళకు ఏదైనా స్ట్రక్చరల్ ఇంబ్యాలెన్స్ వస్తుందని కానీ, అందువల్ల పాలు ఇవ్వడం మానేస్తున్నారు తల్లులు అని చెప్పి కూడా మనం అక్కడక్కడ గమనిస్తూ ఉంటాం. ఇలా చేయడం కరెక్టేనా? ఏ విధంగా ఉంటుంది?
సో తల్లి పాలు ఇవ్వడం వల్ల ఆమెకి నష్టం అంటూ ఏమీ లేదు. మనకు కావాలంటే ఇంకా ఎక్కువ ప్రయోజనాలే ఉన్నాయి. సో చాలామంది తల్లులు ఏంటంటే ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వలన రొమ్ములు అనేది సాగ్ అయిపోతుంది అని చెప్పి భయపడుతుంటారు. సో అలా ఏం లేదండి. ఆ సాగింగ్ అనేది, సాగింగ్ ఆఫ్ బ్రెస్ట్ మెయిన్గా ఎందుకంటే because of hormonal changes. So మనకు ప్రెగ్నెన్సీలో మొత్తం టోటల్ బాడీ అనేది చేంజ్ అవుతుంది. సో ఆ pregnancy related changes plus hormonal related changes వల్ల మనకు బ్రెస్ట్ అనేది సాగ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం అంటే బ్రెస్ట్ ఫీడింగ్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత ప్రాపర్గా డైట్, ఎక్సర్సైజ్ చేసుకుంటే మనము కరెక్ట్ చేయవచ్చు. సో తల్లి శిశువుకి పాలు ఇవ్వడం వలన బిడ్డకే కాదు, సో తల్లికి కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. సో మన ఇనీషియల్ అడ్వాంటేజెస్ తీసుకుంటే ఒకటి, ఎక్కువ బ్లీడింగ్ పోకుండా, అంటే డెలివరీ అయిన తర్వాత ఎక్కువ బ్లీడింగ్ పోకుండా చూసుకుంటుంది ఆక్సిటోసిన్ హార్మోన్ ద్వారా. మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వలన దాన్ని మనము నివారించవచ్చు. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది తల్లులు ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ అనేది అయ్యింటారు. సో తల్లి పాలు ఇవ్వడం వల్ల ఏంటంటే మనకు క్యాలరీస్ అనేది ఎక్కువ క్యాలరీస్ అనేది బర్న్ అవుతుంది. సో ఆ ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ అనేది మనము ఇక్కడ లూజ్ అవ్వచ్చు. ఈ బ్రెస్ట్ మిల్క్ ఇవ్వడం ద్వారా మనము ఆ వెయిట్ని మనం లూజ్ అవ్వచ్చు. సో ఇంకొకటి ఏంటంటే లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ కూడా మనకి ఏంటంటే, సో బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చిన తల్లుల్లో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఓవేరియన్ క్యాన్సర్స్ కానీ చాలా తక్కువ, అంటే compared to non lactating mothers, అంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వని తల్లుల్లో కంపేర్ చేస్తే బ్రెస్ట్ ఫీడింగ్ ఎవరైతే 6 నెలలు కానీ సంవత్సరం కానీ 2 ఏళ్ళు కానీ ఎవరైతే ఎక్కువ ఎక్కువ కాలము ఎక్కువ ఇచ్చింటారో, సో వాళ్ళల్లో ఫ్యూచర్లో అంటే మోర్ దెన్ 50 ఇయర్స్ తర్వాత వాళ్ళల్లో రొమ్ము క్యాన్సర్లు కానీ గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్స్ కూడా మనము తగ్గించవచ్చు.
పిల్లలకు పాలిచ్చే క్రమంలో పాలు చాలకపోతేనో లేదంటే పాలు ఇవ్వడానికి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు బాటిల్ పాలు ఇస్తూ ఉంటారు చిన్నపిల్లలకు, శిశువులకు. అలాగే వాటికి ప్రత్యామ్నాయంగా కొన్ని సీరియల్స్ కూడా ఇస్తూ ఉంటారు. ఈ బాటిల్ పాలు ఎంతవరకు క్షేమం? తల్లిపాలకు ప్రత్యామ్నాయంగా దీన్ని అనుకోవచ్చా? ఎటువంటి సందర్భాల్లో ఈ బాటిల్ పాలు వాడాల్సి వస్తుంది బిడ్డలకు?
సో ఫార్ములా మిల్క్ అనేది మనకు బ్రెస్ట్ మిల్క్తో ఎప్పుడూ అది ఈక్వల్ కాదండి. సో మనకు బ్రెస్ట్ మిల్క్లోనే అంటే తల్లి అనేది ఆ బేబీకి ఎటువంటి పోషకాహారాలు కావాలో, ఎటువంటి గ్రోత్కి సంబంధించి ఎటువంటి పాలుని తయారు చేయాలో ఆ తల్లి మాత్రమే తయారు చేయగలుగుతుంది. సో ఫార్ములా మిల్క్ని మనము బ్రెస్ట్ మిల్క్తో అసలు ఇది జస్ట్ ఒక ఆల్టర్నేటివ్ అంతే. ఫర్ ఎగ్జాంపుల్ మదర్ సంథింగ్ ఏదన్నా సిక్లో ఉంది, అసలు పాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది, ఎక్స్ప్రెస్డ్ మిల్క్ కూడా ఇవ్వలే. ఎక్స్ప్రెస్డ్ మిల్క్ అంటే తల్లి అంటే పట్టించడం కాకుండా మనం చేతి ద్వారా ఎక్స్ప్రెస్ చేసి ఆ మిల్క్ కూడా లేకుంది, లేకపోతే తల్లికి మిల్క్ రావడం లేదు, అలాంటి పరిస్థితుల్లో మాత్రమే మనము ఫార్ములా మిల్క్ అనేది ఇవ్వాలి. సో ఏంటంటే తల్లి పాలల్లో ఏంటంటే మనకు యాంటీ ఇన్ఫెక్టివ్ ప్రాపర్టీస్ ఉంటుంది, ప్లస్ మా శిశువు మెదడు గ్రోత్ పెరగడానికి కావాల్సిన పదార్థాలన్నీ ఉంటుంది. సో ఫార్ములా అంటే ఖచ్చితంగా 100% ఉంటుందంటే బ్రెస్ట్ మిల్క్లో కూడా విటమిన్ డి డెఫిషియన్సీ అనేది ఉంటుందన్నమాట. సో మనం బ్రెస్ట్ మిల్క్తో పాటు విటమిన్ డి సప్లిమెంట్స్ కూడా తీసుకుంటాము. సో ఏంటంటే బేబీ కూడా బ్రెస్ట్ మిల్క్ ఇవ్వడం ద్వారా ఈ మౌత్ మజిల్స్ కానీ జా మజిల్స్ కానీ అన్నీ డెవలప్ అవుతుంది. ఎందుకంటే మదర్ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది నేచురల్లే, but it's not easy process అనమాట. బేబీకి తీసుకుంటే అది అదొక టాస్క్. సో బేబీ కూడా ఏంటంటే చాలా కష్టపడాలి బ్రెస్ట్ మిల్క్ తీసుకోవాలంటే. సో అదే బాటిల్ ఫీడింగ్ అనుకో, జస్ట్ వాళ్ళు సక్ చేస్తే వచ్చేస్తుంది. సో దీంతో ఏంటంటే మనకు ఇది కాంప్లెక్స్ ప్రాసెస్ బ్రెస్ట్ మిల్క్ అనేది. సో ఫస్ట్ హోల్డ్ చేయాలా, తర్వాత మజిల్స్ని ఉపయోగించి కొంచెం గట్టిగా లాగాలి. సో అవంతా ఉంటుందన్నమాట. సో వన్స్ ఫార్ములా మిల్క్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో దాంతో ఏంటంటే వన్స్ మనం ఫార్ములా మిల్క్ అలవాటు చేస్తే, సో బ్రెస్ట్ ఫీడింగ్ కొద్దిగా హార్డ్ ప్రాసెస్ కాబట్టి బేబీ దానికి అలవాటు అయిపోతుంది. మనకి ఎందుకు కష్టపడాలి, మనకి ఈజీగా వస్తుంది కదా మిల్క్. సో వన్స్ మనం బాటిల్ ఫీడింగ్ అలవాటు చేస్తే బ్రెస్ట్ ఫీడింగ్కి రిఫ్యూజ్ చేస్తారు, అంటే తీసుకోరు, ఫార్ములా మిల్కే అలవాటు అయిపోతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మొదటి 6 నెలల్లో బేబీల్లో కొద్దిగా యాంటీబాడీస్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి మదర్ మిల్క్ ఇచ్చినప్పుడు యాంటీబాడీస్ అనేది మదర్ నుంచి బేబీకి పాస్ అయ్యి ఈ కాఫ్ కానీ కోల్డ్ కానీ ఇంకా అదర్ ఇన్ఫెక్టివ్ డిసీజెస్ రాకుండా ఉంటుంది. మనకు ఫార్ములా మిల్క్లో అలా అలా యాంటీబాడీస్ ఏమీ ఉండదు. ప్లస్ ఏంటంటే ఈ స్టెరిలైజేషన్ ప్రాసెస్ కూడా, I mean ఆ బాటిల్ని వాష్ చేయడము, సరిగ్గా ప్రాపర్గా వాష్ చేయకపోవడము, సో దీనివల్ల ఏంటంటే బేబీకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఫార్ములా మిల్క్తో. సో నా సజెషన్ ఏంటంటే ఫార్ములా మిల్క్ అనేది అంటే అవాయిడ్ చేయడమే బెటర్. ఇంకా తప్పదు అన్న సిచ్యువేషన్లో తప్పితే మనము దాన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాలి.
టెక్నాలజీ పెరిగిన క్రమంలో కొంతమంది సరోగేట్ మదర్స్ను కూడా మనం చూస్తున్నాం. ఈ క్రమంలో తల్లి బిడ్డకు పాలు ఇవ్వలేని పక్షంలోనో లేదంటే ఏదో ఇబ్బందుల చేతనో ఉన్నట్లయితే వేరొక తల్లి పాలు బిడ్డకు పట్టచ్చా?
మనకు ఇప్పుడు బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్పినట్టు సరోగసి మదర్స్లో మనకు బేబీకి అనేది ఫీడింగ్ వాళ్ళ తల్లి నుంచి రాకపోవచ్చు, మనం వేరే తల్లి నుంచి కూడా మనము మిల్క్ అనేది తీసుకోవచ్చు. మనకు చాలా లాక్టేషనల్ బ్యాంక్స్ అనేది చాలానే ఉన్నాయి. సో మనకు అది అవైలబుల్లో ఉన్నప్పుడు మనము బ్రెస్ట్ మిల్కే ప్రిఫర్ చేయడం బెటర్, ఫార్ములా మిల్క్ అన్నా కూడా.
అంటే దాన్ని కూడా ప్రిజర్వ్ చేసి ఉంచుతారు కదా, అది ఎంతవరకు క్షేమం అంటారు పిల్లలకు?
అంటే మనం కంపారిటివ్గా నార్మల్ నేచురల్ బ్రెస్ట్ మిల్క్తో కంపేర్ చేస్తే ఫ్రీజింగ్ అనేది మనకు 100% సేఫ్ అంటే చెప్పలేము. It depends upon sterile conditions. అంటే మనం దాన్ని బ్రెస్ట్ స్టోర్ చేయడం కూడా అండర్ అన్ని స్టెరైల్ కండిషన్లో చేసుకుంటే అది కూడా మనకు 100% సేఫే.
ప్రస్తుతం తల్లులు కాబోతున్న వారికి కానీ, తల్లి ఈ పిల్లలకు పాలు ఇవ్వాలనుకున్నటువంటి వారికి కానీ డాక్టర్ భార్గవ్ గారు ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంటి చెప్పండి ఫైనల్గా.
సో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది not a easy thing. So మేమేంటంటే ఇక్కడ ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ సందర్భంగా ఆగస్టు 1వ తేదీ నుంచి 7th వరకు ఫ్రీ యాంటీనోటల్ ఓపీ అనేది ఇస్తున్నాము. సో అలాంగ్ విత్ వాళ్ళకి ఏంటంటే ఫ్రీ లాక్టేషనల్ కౌన్సిలింగ్. సో ఈ లాక్టేషన్ కౌన్సిలింగ్ అనేది so not only for delivery patients, అంటే డెలివరీ అయిన వాళ్ళకే కాదు, సో ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళ నుంచే, సో ప్రెగ్నెంట్ వాళ్ళు కానీ, ఆల్రెడీ డెలివరీ అయిన వాళ్ళు కానీ, సో ఇంకెక్కడన్నా డెలివరీ అయ్యి ఇలా లాక్టేషన్కి సంబంధించి ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ, సో మేము ఫ్రీగా ఈ ఆగస్టు 1 నుంచి 7th వరకు కౌన్సిలింగ్ అనేది ఇస్తున్నాము. సో ఏంటంటే ఒక్కసారిగా మనం ప్రాపర్గా యాంటీనేటల్ అంటే పేషెంట్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచే మనము కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ చేయాలి, వాళ్ళకి మెంటల్ ప్రిపేర్డ్నెస్ అనేది చేయాలన్నమాట. సో ఇవేవి చేయకుండా డెలివరీ తర్వాత వాళ్ళకి ఫీడింగ్ ఇవ్వమంటే చాలామంది మదర్స్ డిప్రెషన్లో వెళ్తున్నారనమాట. అంటే వాళ్ళకి ఎస్పెషల్లీ ప్రైమీ గ్రావిడాస్ అంటే మొదటి టైం ప్రెగ్నెన్సీ అయ్యి ఉంటారు కదా, సో వాళ్ళల్లో ఏంటంటే ఈ పాలు పట్టించడం అనేది సరిగ్గా తెలియకుండా, సో బేబీ పొజిషన్ కానీ అలా ఏం తెలియకుండా చాలామందికి క్రాక్డ్ నిప్పిల్స్ కానీ రొమ్ములు గడ్డ కట్టిపోవడము, సో అలాంటి సమస్యలు అనేది చాలా ఉన్నాయి. సో ఇక్కడ మా హాస్పిటల్లో ఏంటంటే మనకు సపరేట్గా లాక్టేషన్ కౌన్సిలింగ్ ఉన్నారు. సో ప్లస్ ఇంకొకటి ఏంటంటే విత్ ట్రైన్డ్ నర్సింగ్ స్టాఫ్ ఉన్నారు, ప్లస్ 24x7 gynaecologist ఉన్నారు. సో వాళ్ళకి ఎటువంటి అంటే ఏ సమయంలో ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మేము ముందు నిలబడి దాన్ని తీర్చడానికి రెడీగా ఉన్నాము.
Thank you madam. అలాగే తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ఇవాళ తిరుపతి రేణిగుంట మార్గమధ్యంలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్లో consultant paediatrics and neonatology doctor P Latish Kumar Reddy గారు కూడా ఇవాళ మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించి నవజాత శిశువులు తల్లిపాలు తీసుకుంటే కలిగేటటువంటి లాభాలు, ఏ విధమైనటువంటి వారికి డైట్ ఉంటుందా, పాలు మాత్రమే సరిపోతుందా, ఇలాంటి అనేక అంశాలపై తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
శిశువు జన్మించిన వెంటనే తల్లిపాలు ఇవ్వడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఈ తల్లిపాలు ఏ టైం నుంచి స్టార్ట్ చేయాలి, రోజుకి ఎన్నిసార్లు ఇవ్వాలనేటటువంటి ఒక నియమ నిబంధన లేదన్నా ఉందా, కంటిన్యూగా ఇవ్వచ్చా, ఎంతకాలం ఇవ్వాలి, ఆ వివరాలు కాస్త తెలియజేయండి.
సో అందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ లతీష్ రెడ్డి, నవజాత శిశువుల expert, at the same time paediatrician కూడా. సో తల్లి పాలు అనేటువంటిది నవజాత శిశువులకి 2 ఏళ్ల పాటు ఇవ్వచ్చండి. బట్ ఎక్స్క్లూజివ్గా అంటే ఓన్లీ ప్రత్యేకంగా తల్లిపాలు 6 నెలల వరకు ఇవ్వాలి. ఎంత సమయంలో ఇవ్వచ్చు పాలు అంటే ఒక సైడ్ రొమ్ము ఖాళీ అవ్వడానికి 10 నుంచి 30 నిమిషాల పాటు సమయం పట్టచ్చు. అది బేబీ ఎంత ఫాస్ట్గా తాగుతుంది, ఎంత ఎక్కువగా ఆకలిస్తుంది బేబీకి, ఎంత ఎక్కువగా తాగుతుంది అనే దాన్ని బట్టే ఉంటుంది. సో తొందరగా ఖాళీ చేసేయచ్చు, అరగంట వరకు కూడా నిదానంగా కూడా సక్ చేస్తూ తీసుకోవచ్చు. రెండోది, 6 నెలల తర్వాత మనం కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటే పాలతో పాటు ఇతరత్ర టాప్అప్ ఫీడ్స్ ఇచ్చి దాంతోపాటు 2 ఏళ్ల పాటు కూడా తల్లిపాలు అనేది కంటిన్యూ చేసుకోవచ్చు అండి.
బిడ్డ కొంతమందికి జన్మించినప్పుడు కొంతమంది బిడ్డలకు ఈ జాండీస్ లాంటివి ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అట్లాంటివి ఏదన్నా వచ్చినప్పుడు తల్లిపాలు తాగించచ్చా, లేదంటే వేరే ప్రత్యామ్నాయం ఏమైనా చూసుకోవాలా? డైట్ ఏ విధంగా ఉంటుంది ఆ టైంలో?
సో జాండీస్ అనేది నార్మల్గా కూడా పిల్లలకి వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. అట్లాంటి దాంట్లో ఫీడింగ్ తక్కువ అవ్వడం వల్ల కూడా జాండీస్ అనేది పెరగచ్చు. సో తల్లిపాలు అనేది ఖచ్చితంగా కంటిన్యూస్గా ఇవ్వాలి, బ్రెస్ట్ ఫీడింగ్ కంపల్సరీ. కొన్ని కొన్ని కారణాలు కొంతమంది బేబీస్కి, కొంతమంది తల్లులకి బ్రెస్ట్ ఫీడింగ్ జాండీస్ అనేది కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అట్లాంటప్పుడు తల్లిపాలు అనేది 1-2 రోజులు ఆపి చూసి తర్వాత దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదనుకుంటే తిరిగి మళ్ళీ కూడా మదర్ మిల్క్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు.
ఆఫ్టర్ డెలివరీ తల్లులకు కొన్ని ఏదైనా కాంప్లికేషన్స్ ఎదురైతేనో లేదంటే వాళ్ళకి ఏదైనా సమ్ డిసీజ్ వస్తేనో ఆ టైంలో అప్పుడే పుట్టినటువంటి నవజాత శిశువులకు తల్లి పాలు ఇవ్వచ్చా? ఏ విధమైన డైట్ ఉంటుంది? ఏమైనా ఆగాల్సినటువంటి అవసరం ఉందా?
సో తల్లిపాలు పెరగడం కోసం ప్రత్యేకమైన డైట్ అంటూ ఏం లేదండి. నార్మల్ మనం తీసుకునే రోజువారీ డైటే సరిపోతుంది. కానీ ఎక్కువ శాతం నీరు అనేది తీసుకోవాలి. ఎంత ఎక్కువ నీరు తీసుకుంటే అంత బాగా పాలు వస్తాయి. కొంతమంది తల్లులు ఎక్కువ పాలు ఇస్తే, అంటే మదర్ ఎక్కువ పాలు తీసుకోవడం, ఎక్కువ పాలు తీసుకుంటే ఎక్కువ పాలు నేను ప్రొడ్యూస్ చేయగలుగుతాను అని అనుకోవడం అనేది అదొక అపోహ మాత్రమే. నార్మల్ అమౌంట్లో పాలు తీసుకోండి, ఎక్కువగా తీసుకుంటే ఎక్కువగా పాలు వస్తాయి అనుకోవడం అపోహ. రెండోది, ఎంత ఫుడ్ అనేది ఎంత తీసుకోవాలి అనే దాని మీద కొలమానం అంటే ఏం లేదు. రోజువారీగా మితంగా ఫుడ్ తీసుకుంటే మంచిగా పాలు ఉత్పత్తి అనేది జరుగుతుంది. రెండో విషయం, ఏదన్నా వ్యాధి, తల్లికి ఏదన్నా వ్యాధి ఉంది, లైక్ టీబీ లాంటి వ్యాధి ఉంది, వేరే హెచ్ఐవి లాంటి విపరీతమైన వ్యాధి ఉన్నా కూడా హైజీన్ మెయింటైన్ చేస్తూ వాళ్ళ మెడికేషన్ కంటిన్యూ చేస్తూ WHO guidelines ప్రకారం తల్లిపాలు అనేటువంటిది ఖచ్చితంగా ఇవ్వాలి.
నార్మల్ డెలివరీస్, సిజేరియన్ డెలివరీస్ ఇలా జరుగుతూ ఉంటాయి కదా. ఈ డెలివరీస్ అయిన తర్వాత ఏ టైంలో సిజేరియన్ డెలివరీ అంటే బిడ్డకు పాలు పట్టడానికి కొంచెం ఆలస్యం కావచ్చు, నార్మల్ డెలివరీ అంటే వెంటనే పట్టే అవకాశం ఉండొచ్చు. ఎంత టైం ఉంటుంది? తల్లి యొక్క ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుందా? అంతవరకు పిల్లలు వెయిట్ చేయాలా, లేదంటే ఆల్టర్నేటివ్గా వాళ్ళకి ఏమన్నా డైట్ ఇవ్వాల్సి ఉంటుందా?
పుట్టిన వెంటనే అండి, నార్మల్ సిజేరియన్, నార్మల్ డెలివరీ కానీ సిజేరియన్ కానీ జరిగినప్పుడు నార్మల్ డెలివరీ అయితే వెంటనే మనం పాలు మదర్ నుండి పాలు ఇప్పించవచ్చు బేబీకి. తల్లి పొట్ట మీద పెట్టేసి బేబీని సక్కింగ్ అనేది మనం వెంటనే కూడా స్టార్ట్ చేయించవచ్చు. సిజేరియన్ డెలివరీలో కూడా వెంటనే స్టార్ట్ చేయొచ్చు, కానీ 1 గంట లోపల ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి 1 గంట లోపల ఫీడింగ్ అనేది స్టార్ట్ చేయమనేసి రికమెండేషన్ అండి.
డెలివరీ కాబోతోంది అని చెప్పినప్పటి నుంచే, తల్లి కాబోతోంది అన్నప్పటి నుంచే వారికి ముందుగానే ఈ బ్రెస్ట్ ఫీడింగ్ మీద అవేర్నెస్ ఏమైనా క్రియేట్ చేస్తే బాగుంటుందా? తల్లి అయిన తర్వాత వెంటనే ఈ టైంలో మీరు పాలు పట్టాలి అని చెప్పి అప్పటికప్పుడు చెప్తే ఏ విధంగా ఉంటుంది? దాని ముందు నుంచి చెప్తే ఏమన్నా బాగుంటుందా? ఆ విధంగా యాస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్లో కానీ మీరు ఏ విధంగా అయినా తల్లులు కాబోయే వాళ్ళకి ముందుగా గర్భిణులకు ఏమన్నా సూచనలు చేస్తున్నారు?
ఖచ్చితంగా అండి. యాంటీనేటల్ కౌన్సిలింగ్ అంటారు. ప్రెగ్నెన్సీ టైంలోనే నియోనెటాలజిస్ట్ని కన్సల్ట్ అవుతారు. సో కన్సల్ట్ అయిన ప్రతిసారి మేము వాళ్ళకి చెప్పేది ఏంటంటే కామ్గా ఉండడం, రెగ్యులర్గా మంచి డైట్ తీసుకోవడం, హైడ్రేషన్ మెయింటైన్ చేయడం, మెడిటేషన్ చేసుకోవడం, స్ట్రెస్ లేకుండా చూసుకోవడం వాళ్ళకి చెప్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుందంటే పుట్టిన వెంటనే బాగా పాలు వచ్చేదానికి ఛాన్సెస్ చాలా హైగా ఉంటాయండి.
కొంతమంది డయాబెటిక్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు డెలివరీ కాబోయే టైంలో ఆ డయాబెటీస్ ఉండేవాళ్ళు బిడ్డలకు పాలు ఇవ్వచ్చా? వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది ట్రీట్మెంట్?
వాళ్ళకి కూడా సేమ్ ట్రీట్మెంట్ అండి. ఎటువంటి అపోహలు ఏమీ అవసరం లేదు. తల్లికి షుగర్ ఉన్నా కానీ, ఎటువంటి అదర్ కైండ్ ఆఫ్ వ్యాధి ఉన్నా కానీ తల్లి పాలు అనేటివి వెంటనే పట్టించాలి. సో దాని మీద ఎటువంటి రెస్ట్రిక్షన్స్ అనేది ఏం లేవండి.
తల్లిపాలకు ప్రత్యామ్నాయంగా కొంతమంది బుడ్డి పాలు వాడుతూ ఉంటారు, కొంతమంది వేరే సీరియల్స్ ఏదో వాడుతూ ఉంటారు. అది వాడడం ఎంతవరకు కరెక్ట్?
సో తల్లి పాలకి ప్రత్యామ్నాయం అంటూ ఏమీ లేదండి. ప్రతి తల్లి తన బిడ్డకి మనం ఏ విధంగా అయితే బట్టల్ని టైలర్ దగ్గరికి వెళ్ళేసి మనకి ఫిట్ అయ్యేటట్లు విధంగా షేప్ చేసుకుంటామో, అదే విధంగా తల్లి తన పిల్లకి, తన బేబీకి ఏ విధమైనటువంటి పోషకాలు ఉంటే బెటరో అట్లాంటి పాలను ప్రొడ్యూస్ చేస్తుందండి. సో తల్లి పాలకి ప్రత్యామ్నాయం అనేది లేదండి. తల్లి పాలు లేని పక్షంలో ఓన్లీ డబ్బా పాలు దానికి జస్ట్ సింపుల్ ప్రత్యామ్నాయం మాత్రమే కానీ తల్లి పాలకి సమానం అయితే కానే కాదండి.
తల్లి బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత బిడ్డకు ఏ విధంగా పాలు ఇవ్వాలనే దాని మీద వాళ్ళకి ఏమైనా ట్రైన్ చేస్తారా? లేదంటే ఇక్కడ ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్లో ఉండేటటువంటి సమయంలో బిడ్డ పుట్టిన తర్వాత ఒక 2-3 రోజులు ఇక్కడ అబ్జర్వేషన్లో ఉండాలి అని చెప్తూ ఉంటారు కదా, వెంటనే పంపించేస్తారా? ఈ ట్రైన్ చేసిన తర్వాతనే ఆ తర్వాత వాళ్ళని డిశ్చార్జ్ చేస్తారా? ఏ విధంగా ఉంటుంది ఇక్కడ?
సో నార్మల్ డెలివరీ జరిగిన తర్వాత, సిజేరియన్ జరిగిన తర్వాత 1-2 రోజులు తల్లితో పాటు బేబీని ఉంచుకొని తల్లికి రెగ్యులర్ ట్రైనింగ్ ఇప్పిస్తామండి. కౌన్సిలింగ్ అనేది very very important. Plus confidence అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో కౌన్సిలింగ్తో పాటు మదర్కి కాన్ఫిడెన్స్ బూస్టింగ్, వాళ్ళు ఎంత సాఫీగా వాళ్ళు బేబీకి పాలు ఇవ్వచ్చు, ఏ పొజిషన్లో పెట్టుకొని పాలు ఇవ్వచ్చు అనేది లాక్టేషన్ కౌన్సిలర్ ద్వారా, ప్లస్ మేము కూడా రెగ్యులర్గా మదర్స్కి కౌన్సిల్ చేస్తాము. సో వాళ్ళకి చాలా బాగా ఒకటో రోజు రెండో రోజు నుంచే చాలా మంచిగా పాలు కూడా ఉత్పత్తి అవుతాయండి.
పాలు ఇవ్వడానికి ఏవైనా స్థిరమైనటువంటి విధానం ఉందా? ఈ విధంగా ఇవ్వాలి, ఈ సమయంలో ఇవ్వాలి, ఇట్లిస్తే పిల్లలు బాగా పాలు తాగుతారు, వాళ్ళకు బాగా అందుతుంది అనేటటువంటి నిర్దేశం ఏమన్నా ఉందా?
సో జనరల్గా బేబీస్ మనకి ఒక క్యూస్ ఇస్తారండి. అంటే వాళ్ళు మనకి ఒక సైన్స్ ఇస్తారు. చేతులు ఇలా ఇలా వేలు పెట్టుకోవడం, ఇటు సైడ్ తిరిగి చూడడం, రొమ్ము సైడ్ తిరిగి చూడడం, ఇట్లాంటి క్యూస్ ఇస్తున్నప్పుడు వాళ్ళు పాలు తీసుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు, రెడీగా ఉన్నారు అని అర్థం. సో అట్లాంటప్పుడు మనకి తల్లికి ఏ విధమైనటువంటి కంఫర్టబుల్ పోస్చర్, ఒకవేళ సిట్టింగ్ పొజిషన్లో ఉంటే సిట్టింగ్ పొజిషన్లో కానీ, పడుకొని ఉన్నప్పుడు సైడ్కి తిరుక్కొని బేబీని కూడా మదర్ ఫేజింగ్ పెట్టి పాలు అనేది ఇవ్వాలి. రెండోది, ఈ పర్టికులర్ టైమింగ్కే కొంతమంది తల్లులకి తెలియని ఒక అపోహ క్రియేట్ చేసి ఉంటారు. ఏంటంటే ప్రతి 2 గంటలకి ఇవ్వాలి, ప్రతి గంటకి ఇవ్వాలి అనేసి. అలాంటి కొలమానం అనేది ఏం లేదండి. ప్రతి స్టార్టింగ్లో 2-3 వారాల వరకు 2 నుంచి 3 గంటల వరకు గ్యాప్ తోటి బేబీకి ఫీడింగ్ చేయించవచ్చు. 10 నుంచి 30 నిమిషాల వరకు ఒక రొమ్ములో ఖాళీ అయిన తర్వాత ఇంకొక రొమ్ము సైడ్కి వెళ్ళొచ్చండి.
బిడ్డలు మొదట్లో పాలు తీసుకోవాలంటే ఇబ్బందికరంగా ఉండే పరిస్థితుల్లో అప్పుడే పుట్టి ఉంటారు కాబట్టి పాలు ఏ విధంగా సక్ చేయాలని తెలియని పరిస్థితుల్లో బిడ్డ పాలు తాగడానికి ఎంత సమయం పడుతుంది? బిడ్డ పాలు తాగేటట్లుగా చేయడానికి ఏమన్నా టెక్నిక్స్ ఉన్నాయా?
So baby first of all పుట్టిన వెంటనే పాలు అనేటివి చాలా కొంచెంగా వస్తాయి. సో చాలా కొంచెంగా వచ్చే పాలు కొలెస్ట్రామ్ అంటారు. జున్ను పాలు మనం ఏ విధంగా అయితే పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయనేసి ఆవు నుంచి వచ్చినప్పుడు తాగుతాం, అదేవిధంగా స్టార్టింగ్లో వచ్చే కొలెస్ట్రామ్ కూడా చాలా చాలా వ్యాధి నిరోధక శక్తి, at the same time immunity పెంచేటువంటి కేపబిలిటీస్తో ఉంటుంది. సో కొంచెం వచ్చినా కూడా చిన్నగా ఉంటుంది బేబీ స్టమక్ అనేది స్టార్టింగ్లో, వాళ్ళకి సరిపోతాయి ఆ పాలు. రెండోది ఇంకో క్వశ్చన్ ఏం అడిగారండి మీరు?
బిడ్డకు పాలు పట్టే దాంట్లో వెంటనే తీసుకోకపోతారు కదా, వాళ్ళకి బిడ్డలకు కూడా తాగేటట్లుగా చేయడానికి ఏమైనా ట్రైన్ చేస్తారా? ఏ విధంగా ఉంటుంది?
సో వాళ్ళకి ఓరోమోటర్ స్టిమ్యులేషన్ అంటారండి. ఓరోమోటర్ స్టిమ్యులేషన్ అంటే తల్లి రొమ్ముకి మనం ఎక్సర్సైజెస్ లాంటివి బేబీస్కి కూడా ఉంటాయి. సో అవి చేయించామంటే వాళ్ళు వెంటనే సక్కింగ్ చేయడం అనేది స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే స్టార్టింగ్లో వాళ్ళకి కన్ఫ్యూజన్, నిపుల్ కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. సో దాన్ని oromotor stimulation plus at the same time KMC, kangaroo mother care, బేబీని తల్లి పొట్ట మీద పెట్టి ఉంచడం ద్వారా అటాచ్మెంట్ పెరుగుతుంది. వాళ్ళు సక్కింగ్ అనేది చాలా వెను వెంటనే చేయడం ప్రారంభిస్తారు.
ప్రస్తుతం గర్భిణులుగా ఉన్న వారికి కానీ, అలాగే తల్లులు కాబోతున్న తల్లులు అయినటువంటి వారికి కానీ జస్ట్ మీరు ఇచ్చేటటువంటి వాళ్ళకు మెసేజ్ ఏ విధంగా ఉంటుంది?
సో తల్లిపాలకి సమానం డబ్బా పాలు కాదండి. సో తల్లిపాలే ముద్దు, డబ్బా పాలు వద్దు. వెంటనే తల్లిపాలు రావట్లేదు అనే ఒక్క డౌట్ తోటే వెంటనే బాటిల్ ఫీడింగ్ స్టార్ట్ చేసేస్తారు. మళ్ళా బాటిల్ ఫీడింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ నేను పాలు ఇవ్వలేకపోతున్నా అనేసి ఫీల్ అవుతుంటారు. సో దానికి తగిన చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా మదర్ అనేది పాలు ప్రొడ్యూస్ చేస్తారు, పాలు అనేటివి ఖచ్చితంగా వస్తాయి. వాళ్ళ బేబీస్ ఆ పాలు తాగితే వాళ్ళకి ఇమ్యూనిటీ బ్రెయిన్ డెవలప్మెంట్ ప్లస్ ఫ్యూచర్లో హెల్తీగా ఉండడం అనేది జరుగుతుంది. సో తల్లిపాలు అనేటివి మాత్రం విస్మరించకండి, డబ్బా పాలు ఇవ్వకండి.
ఆగస్టు 1 నుంచి 7వ తేదీ దాకా తల్లిపాల వారోత్సవాలు నిర్వహించుకుంటున్నాం కదా. ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్లో తల్లిపాల వారోత్సవాలకు సంబంధించి ఏ విధమైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమైనా క్రియేట్ చేస్తున్నారు?
అవునండి, ఫ్రీగా తల్లులందరూ ఎవరైతే ఆల్రెడీ పాలు ఇస్తున్నారు, లేదంటే ఇప్పుడు తల్లులు కాబోతున్నారు, బిడ్డ పుట్టబోతున్నారు అని వాళ్ళందరికీ కూడా ఉచితంగా లాక్టేషన్ కౌన్సిలింగ్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అట్ the same time ఎవరైతే ప్రెగ్నెంట్గా ఉన్నారో వాళ్ళు వచ్చి ఫ్రీగా కూడా రిజిస్టర్ చేసుకొని ఓపీడీ సౌకర్యాన్ని కూడా పొందగలుగుతారండి.
Thank you very much sir. August 1 నుంచి 7వ తేదీ దాకా తల్లిపాల వారోత్సవాలు నిర్వహించుకుంటున్నటువంటి క్రమంలో తిరుపతి రేణిగుంట మార్గ మధ్యంలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్లో అందరికీ లాక్టేషన్ కౌన్సిలింగ్ ఇస్తున్నారు. గర్భవతులుగా ఉన్నటువంటి వారికి కానీ అలాగే తల్లులైనటువంటి వారికి కానీ ఇక్కడ వారం రోజుల పాటు ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్లో వివిధ అంశాల మీద పాలు ఏ విధంగా పిల్లలకు పట్టాలి, పిల్లలకు పట్టే దానివల్ల వాళ్ళు భవిష్యత్తులో ఆరోగ్యవంతంగా అలాగే ఆయుష్ కూడా పెరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే తల్లికి కూడా బిడ్డలకు పాలిచ్చే దానివల్ల ఒక వయసు అయిన తర్వాత వారికి బ్రెస్ట్ క్యాన్సర్ కూడా రాదు అనేటటువంటి ఒక నమ్మకాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఇది ఇవాళ SITIFOCUS మరో అంశంపై మళ్ళీ కలుసుకుందాం.